ఈ వారం తులారాశి వారికి ఎలా ఉందో గురువుగారు?
తులారాశి వారికి నాలుగు గ్రహాల యొక్క అనుగ్రహం బ్రహ్మాండంగా ఉందమ్మా. చంద్ర, కుజ, బుధ, రాహులు ఈ నలుగురు ఆరో రాశిలో ఉన్నారు. ఏకాగ్ర చిత్తంతో పనులు ప్రారంభిస్తే విజయం త్వరగా ఉంటుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వాటిని క్రమబద్ధంగా, ధర్మబద్ధంగా ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి, విజయం లభిస్తుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వాటిని ధర్మబద్ధంగా అమలు చేయండి. మీరు తీసుకునే నిర్ణయాన్ని 1కి 2 సార్లు చర్చించండి. ఇంట్లో వారితో సంప్రదించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. భవిష్యత్ అవసరాలని దృష్టిలో పెట్టుకొని మీరు సాధించాల్సినటువంటి విషయాలు ఏమున్నాయో వాటిని గుర్తు చేసుకుంటూ చక్కగా సాధన చేయండి. లక్ష్యం వెంటనే నెరవేరుతుంది. మిత్రుల సహాయం తీసుకోండి. వ్యాపారంలో బ్రహ్మాండంగా శుభాలు జరుగుతాయి. ప్రయత్న బలాన్ని అనుసరించి లాభాలుంటాయి. ఎందుకంటే ఆరో రాశిలో బుధుడు కూడా ఉన్నాడు కాబట్టి వ్యాపారంలో పలు విధాలుగా కలిసి వస్తుంది. విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మంచి ఆలోచన విధానంతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి. బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది. బుద్ధి బలంతో మంచి జరుగుతుంది. ఉద్యోగంలో ఇబ్బందులు రాకుండా ప్రవర్తించాలి. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి నలుగురిని కలుపుకుపోవాలి. శాంతియుతంగా, సౌమ్యంగా, సున్నితంగా, చక్కగా ఓర్పుతో మాట్లాడాలి. ఒత్తిడి కలగకుండా ప్రణాళికలు సిద్ధం చేయాలి. 1కి 2 సార్లు ఆలోచించి ఏది మంచి ఏది చెడు అనే దాన్ని గుర్తెరిగి కనుక పనిచేస్తే అంతా శుభమే జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు సహకరిస్తున్న ఇష్టదైవాన్ని స్మరిస్తే సరిపోతుంది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
ఒకే రాశిలో నాలుగు గ్రహాలు ఉన్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి, అభీష్ట సిద్ధి కలుగుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
గ్రహయోగం ఒకే చోట ఉండటం వల్ల, నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నందువల్ల దానాలతో పని లేదు.